అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్క తోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుతాయి. వాటిని విని మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు శుభవార్తలు విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి గంతులేస్తారు. ఈరోజు రాశివారు పెద్దల ఆరోగ్యం గురించి శ్రద్ధ పెట్టాలి. బీపీ, షుగర్ టెస్ట్ చేయించాలి. పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి మరి అసంతృప్తికరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళకూడదు. ఈరోజు వాటిని దూరంగా ఉంచడం మంచిది. దుర్వినియోగ పదాలను కూడా ఈరోజు నియంత్రించాలి. పనిశైలి యొక్క మరి వైవిధ్యము పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు రాశి వాళ్ళు మరి ఎక్కువగా ప్రయాణం చేసే సందర్భంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే సామాన్ దొంగ దొంగతనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద అవకాశాల కోసం విద్యార్థిని విద్యార్థులు మాత్రం బాగా వేచి చూస్తారు. ప్రభుత్వం యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహాయకారిగా అయితే ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం జీవితంలో సానుకూల మార్పులు సంభవించే అవకాశం కూడా ఉంది. ఆలోచనల వల్ల మేలు కలిగే అవకాశం కూడా ఉంది. పెద్దల సూచనలు, సలహాలు పాటించడం వల్ల మేలు కలుగుతుంది. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందుండి సహాయం మీకు లభిస్తుంది. ఈ రోజు రాశి వారి వ్యాపారంలో మరి తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చాలా సహకారంగా లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు మీకు సహాయం అందుతుంది. వ్యాపారాలలో మెరుగైన ఫలితాలు అందుకుంటారు. ప్రమోషన్ గురించి ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా మంచి మంచి అవకాశాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రదేశాల్లో ప్రమోషన్ గురించి చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. ఆటంకాలు స్వయంచాలకంగా తొలగించబడతాయి. అనేక విధాలుగా లబ్ధిని పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు కొన్ని పనులు ప్రారంభించడానికి ప్రయత్నాలు కొనసాగిస్తారు. పరిస్థితుల ద్వారా మరి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు రాశులు మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే కనుక ఒక వ్యక్తి కారణంగా ఒక పెద్ద సమస్య నుండి బయటపడే అవకాశం ఉంది. సూచనలు, సలహాలు పాటిస్తే మేలు కలుగుతుంది. పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకొని మీరు కొత్త పనిని ప్రారంభించడం వలన దాంట్లో లాభం కూడా బాగా చేకూరే అవకాశాలు కూడా ఉన్నాయి. పని రంగంలో ఈరోజు మేలు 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 కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సహోద్యోగుల సహాయంతో ఒక పరిస్థితి నుండి మీరు బయటకు రాగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు స్పష్టంగా అన్ని విషయాల్లో కూడా మెరుగైన ఫలితాలు అందుకుంటారు. మీరు ఎవరైతే విదేశీ రంగాల్లో వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారో వారికి కూడా మరి ఉన్నటువంటి ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. మరి ఈరోజు రాశివారు మాత్రం నిర్లక్ష్యం అసలు చేయకూడదు ఆరోగ్యం విషయంలో. లేకపోతే మాత్రము అనారోగ్య సమస్య పెరిగిపోతుంది. దాని కారణంగా మరి డబ్బు కూడా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఆరోగ్యంపై తగిన శ్రద్ధ తీసుకోవాలి. ప్రశాంతంగా ఉండి అన్ని పరిస్థితులకు తగిన పరిష్కారాలని వెతకాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కుటుంబ సభ్యులకు మీరు సహాయం అందజేస్తారు. భావోద్వేగ విషయాల్లో కూడా ఈరోజు మేలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అవకాశం కోసం వేచి ఉంటారు. మరి ప్రేమ సంబంధాలలో స్పష్టత అనేది పెరుగుతుంది. ప్రేమ ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి శుభదినముగా ఉంటుంది. ఇంకా ఎవరైతే ఇప్పటి వరకు ప్రేమలో పడలేదో వారు ప్రేమ ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశాలు లభిస్తాయి. ప్రవర్తనలో మృదువైనటువంటి ప్రేమ వ్యవహారాలను మాత్రమే కొనసాగించాలి. పాత జరిగిపోయిన విషయాలను జ్ఞప్తికి తెచ్చుకోకూడదు. సానుకూలంగా ప్రవర్తించాలి. కుటుంబ సభ్యుల అభిమానాన్ని పెంచుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు సంతోషంగా ఉండే అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తారు. స్పష్టంగా అన్ని విషయాల్లో కూడా ఆకర్షణ అనేది ఉంటుంది. చిరస్మరణీయమైనటువంటి క్షణాలను పంచుకుంటారు. బంధువులతోటి సమావేశం కూడా ఉంటుంది. మనసు యొక్క ఇబ్బందులు అధిగమించబడతాయి. పండుగ వాతావరణం అయితే ఇంట్లో ఉంటుంది. ఈ రోజులో భావోద్వేగ సమతుల్యత కూడా కనిపిస్తూ ఉంటుంది. రాశి వారికి ఎక్కువగా చూసినట్లయితే కనుక శత్రువుల నుంచి హాని కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వెనుక ముందు ఆలోచించి అడుగు పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు తొందరపాటు వలన ఎటువంటి విషయాల్లో కూడా పెట్టుబడి అనేది పెట్టకుండా ఉంటేనే మంచిది. ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు అందుకుంటారు. తగిన ప్రతిపాదనలు అందుకుంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు చేసిన ప్రతి పనిలో కూడా మంచి ప్రయోజనం అనేది చేకూరే అవకాశాలు అయితే ఎక్కువగా మరి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశి వాళ్ళు మనం చూసినట్లయితే కనుక దృష్టిని పెంచుకోవాల్సి ఉంటుంది. వ్యయం పెట్టుబడిని అరికడుతుంది. తగిన ప్రతిపాదనలు కూడా అందుకోగలుగుతారు, సాధ్యమవుతుంది. ఈ రోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా ఆర్థికంగా లాభం అనేది చేకూరే అవకాశాలు మాత్రం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ రోజు ఉద్యోగస్తులకైతే లాభదాయకంగానే కనిపిస్తుంది. నిరుద్యోగుల నుంచి ఉద్యోగం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. మరి ఆర్థిక సమస్యలు అయితే తొలగిపోయి సంతోషంగా అయితే ఉండడం జరుగుతుంది. బాధ్యతలు అయితే పూర్తి చేస్తారు. ఇంకా సంతాన లాభం కూడా కలుగుతుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. మరి నూతన ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి కూడా మంచిగా సమయం అనేది ప్రారంభమవుతుంది. ప్రభుత్వ ఒప్పందాలు చేసుకున్న వారికి కూడా లాభదాయకమైన పరిస్థితులు అయితే ఉంటాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగం చేసే విషయాల్లో కూడా మీరు సానుకూలతలు అనేది చూస్తారు. ఈ రోజు రాశి వారికి అయితే ఆర్థిక పరంగా లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా చూడడం జరుగుతుంది. సంతానం నుండి శుభవార్తలు వింటారు. ఆర్థిక వ్యాపారాల పురోగతి చోటు చేసుకుంటుంది. ఆదాయం అయితే గణనీయంగా పెరిగే అవకాశాలు మాత్రం ఎక్కువగానే ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రాశి వారు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లక్కీ సంఖ్య అరవై ఐదు, లక్కీ కలర్ అయితే మరి పగడపు. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి. శ్రీరామనామ స్మరణము చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.